ఓం అవిద్యానామంతస్థిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపువరాహస్య భవతి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. వందే గురుపదద్వంద్వమవాన్మనసగోచరం రక్తశుక్లప్రభామిశ్రమతర్క్యం త్రిపురం మహః. సానందమానందవనే వసంతం ఆనందకందం హతపాపబృందం వారాణసీనాథమనాథనాథం శ్రీవిశ్వనాథం శరణం ప్రపద్యే. విశ్వేశం మాధవం ఢుంఢిం దండపాణిం చ భైరవం వందే కాశీగుహాం గంగాం భవానీం మణికర్ణికాం. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ. హరిద్వారంలో చనిపోవడం వలన, చివరి క్షణాల్లో ఈ మోక్షపురాలు తలుచుకోవడం వలన నిజంగా వైకుంఠానికి వెళ్ళారు శివశర్మ. వెళుతున్నారు వైకుంఠానికి. ఆయనని తీసుకెళ్ళడానికి వైకుంఠం నుంచి విష్ణుమూర్తి యొక్క దూతలు, వాళ్ళు పుణ్యశీలుడు సుశీలుడు విమానాన్ని తీసుకుని వచ్చారు వైకుంఠానికి తీసుకెళ్ళిపోవడానికి. అందువల్ల మోక్షపురాలలో ఎక్కడ చనిపోయినా సరే దివ్యగతులే వస్తాయి, నరకం మాత్రం రాదు. శివశర్మ నిజంగా ఎంత అదృష్టవంతుడో అనిపిస్తుంది. ఎందుచేతను అంటే 70 ఏళ్ల పాటు సుఖంగా ఉన్నాడు. 70 ఏళ్ళు దాటాక కదా ఆయనకు బుద్ధి వచ్చింది. అయినా చాలా తొందరగా వైకుంఠానికి వెళ్ళిపోయాడు. కొంతమంది పాపం చిన్నప్పటి నుంచి భగవంతుడిని ధ్యానం చేస్తారు, భగవంతుడి కథలు వింటారు, అయినా వాళ్ళకి దివ్యగతి వస్తుందో రాదో చెప్పలేం. ఎప్పుడు మనకు బుద్ధి కలిగింది అని కాదు, కలిగినటువంటి బుద్ధి శాశ్వతంగా భగవంతుడి మీద ఉండాలి. శివశర్మకు కాశీమరణం అయితే కలగలేదు, కానీ సప్తపురములలో సంపూర్ణ శరణాగతి చేసేసాడు ఆయన భగవంతుణ్ణి. ఎక్కడికి వెళ్ళినా సరే ఆయన హరి అన్నాడు, లేకపోతే హర అన్నాడు, ఇంకొక మాట లేదు. ప్రజలకి దూరంగా ఉండి భగవన్నామం జపించాడు హరిద్వారంలో. అందుకే ఆయనకు దివ్యలోకం వచ్చింది.
వీళ్ళన్నారు, మేమే పుణ్యశీలుడు సుశీలుడు అని ఆయనని ఆ దివ్య విమానంలో బ్రహ్మాండమైనటువంటి ఆసనంలో కూర్చోబెట్టగానే ఆయన మన శివశర్మ చాలా ఆనందపడిపోయి, ఆహా, ఏం యోగం వచ్చింది మహాత్ములారా, ఇప్పుడు నన్ను ఎక్కడికి తీసుకెళ్తున్నారు అన్నాడు. అడిగితే వాళ్ళన్నారు, నిన్ను వైకుంఠానికి తీసుకెళ్తున్నాం, వైకుంఠానికి వెళ్ళే లోపల చాలా ప్రయాణం ఉంటుంది, వైకుంఠానికి డైరెక్ట్గా వెళ్ళిపోవడానికి లేకపోతే వైకుంఠానికి డైరెక్ట్గా రావడానికి నువ్వు అర్హుడివి కాదు. ఎందుచేతను అంటే నీలో ఇంకా కొన్ని లోపాలు ఉన్నాయి. ఈ లోపాలు పోవాలి అంటే వైకుంఠానికి వెళ్ళే దారిలో ఒక్కొక్క లోకం ఒక్కొక్క లోకం ఒక్కొక్క లోకం చూపించి నిన్ను తీసుకెళ్ళాలి. ఇప్పుడు నీకు దారి పొడుగుతా కొన్ని లోకాలను చూపిస్తాం అని వరుసగా ఒక్కొక్క లోకం చూపించడం మొదలుపెట్టారు. ముందుగా ఈ విమానంలో వెళుతున్నటువంటి వీళ్ళకి ఒక భయంకరమైనటువంటి లోకం కనబడింది. ఇక్కడ లోపాముద్ర ఒక్కసారి భర్తని ఆగమన్నది. ఏమండి, శివశర్మ మహాపుణ్యక్షేత్రమైనటువంటి హరిద్వార్లో చనిపోయాడు కదా, ఆయనకి సాయుధ్యముక్తి ఎందుకు లభించలేదు అని అడిగింది. అప్పుడు అగస్త్యుడు అన్నాడు, విష్ణుదూతలు చెప్పారు, అయినా నేను నీకు ముందుగానే చెప్పాను కదే లోపాముద్ర, కాశీ తప్ప ఇతర మోక్షపురములలో మరణించినటువంటి వారికి సాక్షాత్తు సాయుధ్యముక్తి లభించదు అని చెప్పాను కదే అన్నాడు. సరే, అక్కడ విష్ణుదూతలు ఆయనకి శివశర్మకి చెప్పారు, దారిలో అనేక లోకాలు చూపించి తీసుకెళ్ళవలసి ఉంటుంది నిన్ను అని. శివశర్మ ఎక్కినటువంటి విమానం ప్రయాణం చేస్తోంది. ముందుగా వీళ్ళకి ఒక భయంకరమైనటువంటి లోకం కనబడింది. ఆ లోకంలో అస్థిపంజరాలు నాట్యం చేస్తున్నాయిట. ఆ లోకంలో ఆ అస్థిపంజరాలు నాట్యం చేస్తూ ఉంటే వాటి చేతుల్లో కాగడాలు ఉన్నాయి. అవన్నీ కూడా ఆ అస్థిపంజరాలు కాగడాలు చేతుల్లో పట్టుకుని మహాభయంకరంగా అరుస్తున్నాయి. అటువంటి చిత్ర విచిత్రమైనటువంటి ఆ ఆకారాలను చూసి శివశర్మ తెల్లబోయాడు. తెల్లబోయి విష్ణుదూతలతో అడిగాడు, విష్ణుదూతలారా విష్ణుదూతలారా, వీరెవరండి అని అడిగాడు. అడిగితే వాళ్ళన్నారు, శివశర్మ, దీన్ని ఈ లోకాన్ని పిశాచ లోకం అని అంటారయ్యా. వీళ్ళందరూ కూడా పిశాచాలు. బతికి ఉన్నటువంటి రోజులలో ఎవరికీ కూడా కాస్తంత అన్నం పెట్టక తల్లిదండ్రుల్ని పీడించి, భార్యను హింసించి, అత్తమామలను నిందించి తిట్టి, తను కన్న పిల్లల్ని శత్రువులుగా చూసి కోడళ్లను హింసించినటువంటి వాళ్ళు వీళ్ళందరూ.
వీళ్ళు మాంసం ఎంతో ఇష్టంగా తినేవాళ్ళు బతికున్నప్పుడు. ఎవరైనా దానం ఇచ్చి అయ్యో అంటే వీళ్ళు ఎవరికైనా దానం చేసేవారు వీళ్ళు. ఆ దానం చేసి అయ్యో అనవసరంగా దానం చేసేసానే, నా డబ్బు పోయిందే అని దానం ఇచ్చి బాధపడేవాళ్ళు వీళ్ళు. ఎవరికైనా దానం ఇచ్చేటప్పుడు కూడా అబ్బే నా దగ్గర ఏం లేదయ్యా అంటూనే దానం చేసేవాళ్ళు, అంతే తప్ప ఆనందపడి దానం చేసినటువంటి వాళ్ళు కాదు. అయితే ఈ ఊర్ధ్వలోకంలో వీళ్ళు ఎలా ఉంటున్నారు అని నీకు అనుమానం రావచ్చు. వాళ్ళు ఇక్కడ ఎందుచేత ఉంటున్నారో తెలుసా? వీళ్ళు ఏదో ఒక సందర్భంలో నిజానికి మనస్ఫూర్తిగా కాకపోయినా, చిత్తశుద్ధి లేకపోయినా ఏదో ఒక సందర్భంలో ఎప్పుడో ఒకప్పుడు శివుణ్ణి పూజించడం వలన కాస్తంత పుణ్యం వచ్చింది వీళ్ళకి. కొందరు చనిపోయే ముందు శివాలయానికి వెళ్ళి శివుడి దర్శనం చేసుకున్నారు ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళల్లో. మరికొంతమంది శివుడికి సంబంధించినటువంటి కథలను చివరి క్షణాలలో విన్నారు. ఆ చిన్న పుణ్య ఫలితంగా వీళ్ళు ఈ పిశాచలోకంలోకి వచ్చారయ్యా శివశర్మ. వీళ్ళు ఇక్కడ కొంతకాలం ఉంటారు, ఎందుకంటే వీళ్ళు చేసింది కాస్త పుణ్యమే కదా. ఆ పుణ్యం ఎంతవరకు ఉంటుందో అంతవరకు ఇక్కడ ఉంటారు. ఆ పుణ్యం మనం బ్యాంకులో వేసుకున్నటువంటి డబ్బులు తీసేస్తూ ఉంటే ఎలాగైతే బ్యాంకు బ్యాలెన్స్ జీరో అయిపోతుందో, వీళ్ళు చేసుకున్నటువంటి ఆ కాస్తంత పుణ్యము కూడా కొన్నాళ్ళకి తరిగిపోయి తరిగిపోయి అది జీరో బ్యాలెన్స్ అయిపోతుంది. ఆ జీరో బ్యాలెన్స్ అయిపోయిన తర్వాత మళ్ళీ వీళ్ళు భూలోకంలో మానవులై పుట్టి వీళ్ళు కాస్తంత ఏదో చివరి క్షణాల్లో శివారాధన చేయడమో, శివాలయానికి వెళ్ళి శివుణ్ణి దర్శనం చేసుకోవడమో, విష్ణుమూర్తిని దర్శనం చేసుకోవడమో, విష్ణువుని తలచుకుంటూ బతికున్నంతకాలం పాపాలు చేసినప్పటికీ కూడా నారాయణ అంటూ ప్రాణోపక్రమణం చేయడము, ఇవన్నీ చేశారు కదా. అందువల్ల వీళ్ళు ఒకవేళ శివాలయానికి వెళ్ళిన వాళ్ళైతే మళ్ళీ వీళ్ళ పుణ్యం అంతా పూర్తి అయిపోయిన తర్వాత జీరో బ్యాలెన్స్ అయిపోయాక భూలోకంలో మానవులై పుడతారు. మానవులై పుట్టి అప్పుడు శివారాధకులై శివపురాణం వింటారు, కాశీఖండం వింటారు, ఇటువంటి శివుడికి సంబంధించినటువంటి కథలన్నీ వింటారు, శివుణ్ణి ఆరాధిస్తారు, చేతులారంగా శివుణ్ణి ఆరాధిస్తారు. ఆ రకంగా శివుణ్ణి ఆరాధించినటువంటి ఫలితంగా, శివుడికి సంబంధించినటువంటి కథలన్నీ విన్నటువంటి ఫలితంగా అప్పుడు మళ్ళీ వీళ్ళు ఉత్తమ లోకాలకు వెళతారు. ఈ లోకాన్ని పిశాచలోకం అంటారు. ఇది పిశాచలోకం అనగానే అనుకున్నాడు, ఓహో వీళ్ళ పిశాచాలు, పిశాచాలంటే ఇలా ఉంటాయా? నేను భూలోకంలో నేను బతికున్ననాళ్ళు చాలా పిశాచాలని చూసి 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 నాకు వాళ్ళకి వీళ్ళకి పెద్దగా తేడా ఏం కనబడటం లేదు అని అనుకున్నాడు ఆయన. భూలోకంలో ఇప్పుడు మనుషుల్లోనే పిశాచాలు ఉన్నారులేండి. ఇలా విష్ణుదూతలు శివశర్మ మాట్లాడుకుంటున్నారు. విష్ణుదూతలు ఆ లోకం గురించి, ఆ పిశాచలోకం గురించి శివశర్మకు అంత వివరణ చెప్పారు. వాళ్ళు అలా చెప్తూనే ఉన్నారు, శివశర్మ వింటూనే ఉన్నాడు. ఆ విమానం ఆ లోకాన్ని దాటి రివ్వుమని ఇంకా మీద లోకానికి వెళుతోంది. కాశీ విశ్వనాథ భగవాన్ కీ జై. నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. రేపటి కథ మనం ప్రారంభించుకునేంత వరకు స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిమహీషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.